పెడతాకి వెళ్ళింది కానీ పెడతాకి కొండలో అన్నం లేదమ్మా ఓ పని అర్థం ఏంటన్నా ఏం చేయడమ్మా నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను ఇంటింటికెళ్ళి అడుగుంటావు అందా అమ్మా ఆకలి తట్టుకోలేక పెట్టుపాడు ఉదురుడు పాడు తాడే పిలుగుడు ఒకే జాత పట్ల మీద మూడు సంవత్సరాలు ఇన్నట్టుకుని అడుపుకున్నానమ్మ నేను అమ్మా తాడే పిలుగుడులో బస్టాండ్ లో కాగితాలు వేసుకుని కొడుకునేవాడు నేను ఓ రాత్రి అన్నం అడుక్కుంటా కదా తాడే పిలుగుడు అంతా తిరిగాను ఎవరు అన్న పెట్టలేదు అయిపోతుంది ఎలా